Man of masses junior N T R blockbuster director Prashanth Neel combination కోసం సినీ అభిమానులు ఎన్నాళ్ళు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సలార్ కంటే వీరి మధ్య చర్చలు జరగ్గా ఇన్నాళ్లకు ఈ కాంబో పట్టాలెక్కింది. ఓ యాక్షన్ ఎపిక్ మూవీ కోసం వీరిద్దరు చేతులు కలిపారు. ఇటీవలే ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా ప్రారంభమైంది. తారక్ లేకుండానే షూటింగ్ మొదలుపెట్టేశారు. అయితే ఇప్పుడు యంగ్ టైగర్ ఈ క్రేజీ మూవీ సెట్స్లో అడుగుపెట్టే సమయం వచ్చేసింది. ఎన్టీఆర్ నీల్ సినిమాకి dragon అనే టైటిల్ని ఫైనలైజ్ చేసినట్లు తెలుస్తోంది. తారక్ ఎప్పుడెప్పుడు షూటింగ్లో జాయిన్ అవుతారా అని ఫ్యాన్స్ అంతా వేచి చూస్తుండగా ఏప్రిల్ ఇరవై రెండు సెట్స్లోకి వస్తారని మేకర్స్ ప్రకటించారు. దీనికోసం ఆయన ఇప్పటికే హైదరాబాద్ నుంచి కర్ణాటకకు చేరుకున్నారు. ఎందుకంటే అక్కడే ఈ మూవీ కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. ఈ నేపథ్యంలో దర్శక హీరోలకు సంబంధించిన ఓ ఫోటోని చిత్ర బృందం సోషల్ మీడియాలో షేర్ చేశారు. రేపటి నుంచి అన్నింటినీ నాశనం చేయడానికి రెండు మాస్ ఇంజన్లు సిద్ధంగా ఉన్నాయి. ఎన్టీఆర్ నీల్ భారతీయ సినిమా తీరాన్ని షేక్ చేస్తోంది అంటూ మేకర్స్ పోస్ట్ పెట్టారు. దీనికి ఎన్టీఆర్ prashanth neel కలిసున్న ఫోటోని జత చేశారు. ఇందులో ఇద్దరూ దేని గురించో చర్చిస్తున్నారు. తారక్ చేతిలో గొడుగు పట్టుకుని స్టైలిష్గా నిలబడి ఉన్నాడు. ఇది అభిమానులు విపరీతంగా ఆకట్టుకుంటోంది. బాక్సాఫీసును చేరడానికి రెడీగా ఉన్న క్రేజీ కాంబో అని కామెంట్లు పెడుతున్నారు. దీంతో ఒకసారిగా Neel N T R dragon hashtag social మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చేశాయి. ఎన్టీఆర్ నీల్ అనేది ఒక high voltage action movie. Announcement రోజు నుంచే dragon సినిమాపై అందరిలో భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇది సినీ ఇండస్ట్రీలో మైలురాయిగా నిలిచిపోతుందని, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. ఇందులో ఎన్టీఆర్ను సరికొత్త మాస్ అవతార్లో చూపించబోతున్నారు Neel. Mythri movie makers N T R arts బ్యానర్పై నందమూరి కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొసరాజు ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రవి బస్రూర్ సంగీతం సమకూరుస్తుండగా భువన్ గౌడ సినిమాటోగ్రఫీ అందిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన ఇతర వివరాలు వెల్లడి కానున్నాయి.